ఈరోజు నేను నిన్ను అడుగుతున్న ఒక స్త్రీగా, నీకు ఇంకా ఎన్ని కంచెలు ఉన్నాయి, ఎన్ని ఆలోచనలు ఉన్నాయి మైండ్లో, ఎన్ని ఇంటి చేత నువ్వు ఇంకా పట్టబడిపోయి ఉన్నావు? దేవుని దగ్గర మన వాక్యాన్ని చదువుతుంటే మనకు అనిపిస్తుంది, సత్యము మిమ్ములను స్వతంత్రులనుగా చేస్తుంది, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. పాపానికి ఒక లక్షణం ఉందంట, పాపం కూడా వాగ్దానాలు చేస్తుందంట మనిషికి. ఒక రచయిత ఇలా రాస్తాడు పుస్తకంలో, చదివినప్పుడు నాకు నవ్వొచ్చింది. పాపం వాగ్దానం చేస్తుంది, ఎంత బాగా వాగ్దానం చేస్తుంది అంటే పాపం, నేను నిన్ను స్వతంత్రాలుగా చేస్తాను, ఛీ నీకు ఇక్కడ స్వతంత్రం లేదు కదా, నడు బయటికి వెళ్ళిపోదాం అంటదంట పాపం. అందుకే ఒక భార్య, చిచ్చిచి నా భర్త నాకు స్వతంత్రం ఇవ్వట్లేదు, నేను బయట ఎత్తుక్కుంటాను అనుకుంటుందంట. సరే, పాపం పాపాన్ని ఆశ్రయించి కూడా బయటికి వెళ్ళిపోతుంది, ఓకే. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వాతంత్రం వచ్చిందా? రాలేదు. వెంటనే రచయిత అంటాడు, పాపం ఒక్కసారి గడప దాటి నీ హద్దు దాటి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత స్వేచ్ఛనిచ్చా ఇస్తానని మాటిచ్చి తీసుకెళ్తది కదా, చేతిలో చెయ్యేసి నడిపించుకు తీసుకెళ్తదంట పాపం. తీసుకెళ్ళి ఏం చేస్తుంది తెలుసా? స్వాతంత్రం ఇవ్వదు, బానిసత్వంలో ముంచేస్తుంది. మళ్ళీ పాపంతో సావాసం చేస్తే చివరికి మనకు వచ్చేదేది? బానిసత్వం. ప్రభు ఏమంటున్నాడు? మీరు దేనికి దాసులుగా ఉండాలంటున్నాడు? మీరు ఇక పాపమునకు దాసులు కాక, దాసులు కాక ప్రభు నాకైతే పాపం మాట ఇచ్చింది ప్రభు, నన్ను స్వేచ్ఛగా ఉంచుతానని అంటాం మనం. కానీ ప్రభు అలా కాలు మీద కాలు వేసుకుని కూర్చొని చూస్తూ ఉంటాడు, ఎక్కడికి వెళ్తావు నువ్వు? నేను స్వేచ్ఛగా బతుకుతాను, నాకు ఇదంతా నచ్చదు అంటే ఏళ్ళు చూద్దాం అంటాడు. చివరికి అదేంటి ప్రభు, నేను బానిసత్వంలోనే ఉన్నాను, ఇంకా గుంటలోనే ఉన్నాను, ఏంటి రాలేకపోతున్నాను ఏంటంటే, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు కాదు. అక్కడ వాగ్దానం చేసింది ఎవరు? పాపం. ఇక్కడ వాగ్దానం చేసింది ఎవరు? దేవుడు. దొంగ రాజకీయ నాయకులు వస్తారు ఓట్లకు ముందు, ఏం చేస్తారు మనకి? వాగ్దానాలు చేస్తారు, అన్ని నెరవేరిపోతాయంటండి. మనకు తెలుసు, మనకు అన్నీ తెలుసు, మనం మహా తెలివైన వాళ్ళం. కానీ తప్పక కొన్నిసార్లు ఓట్లు వేస్తాం. ఇంకా మరీ చిరాకు వచ్చింది అనుకోండి, నోటా పెడతాం, నీకు లేదు నీకు లేదు నా ఓటు ఎవరికైనా ఇంకా చిరాకు వచ్చింది నాకు అని పెడతాం అనమాట. బట్ అన్నిసార్లు అందరూ అలా వేసేస్తే రాజకీయ వ్యవస్థ ఏమైపోవాలి కదా. అంటే కొంతమంది వాగ్దానాలు ఇస్తారు, నెరవేర్చుకోరు. కానీ దేవుడు ఎన్నటికైనా నమ్మదగిన వాడు. ఆయన వాగ్దానము చేశాడా తప్పడు, నెరవేరుస్తాడు. తన మాట ఇచ్చి ఆయన నెరవేరుస్తాడు. కాబట్టి ఆయన మాట ఇచ్చి నెరవేర్చినప్పుడు ఆయన పంచన చేరిన వాళ్ళం మనం, ఆయన చేతి క్రింద ఉన్న వాళ్ళం. ఎప్పుడు కూడా మనం ఆయన చేతిలో విలువైన వాళ్ళం, విలువైన బాణాలం అనుకోవాలి. కాబట్టి సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు క్రైస్తవ స్త్రీలుగా మాత్రమే కాదు, ఇక్కడ స్త్రీలు మాత్రమే చూడట్లేదు, ఈ మాటలు వినట్లేదు, పురుషులు కూడా చాలా మంది భార్యలతో కూర్చుని, అన్నదమ్ములు కలిసి కూర్చుని ప్రోగ్రామ్ చూస్తున్నారని చెప్పినప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. స్త్రీలను